Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి మార్నింగ్ నుండి స్టార్ట్ అయిందనమాట వ్లాగ్. ఈరోజు మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అయితే బయట నుండి అనమాట, బజ్జీ అండి. మరి మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఒక లైక్ ఇవ్వండి వీడియో చూసే ముందు. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే రథసప్తమి ముందు రోజు అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇక మా హస్బెండ్ ఊరు వెళ్ళారని చెప్పాను కదండి. నేనైతే ఒకసారి ఇంటికైతే వెళ్ళాను అనమాట. మొన్న బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టేసి ఇలా తీసేసి వచ్చేసాను. ఇంకేమీ కూడా మడతలు పెట్టలేదు. ఈ నెయ్యి చేయడం ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే చేసేసుకుని వచ్చాను. ఇంకా క్లీన్ చేసుకోలేదు ఇల్లు అయితే. ఇక ఈ రోజు అయితే వెళ్ళి బట్టలన్నీ కూడా ఇలా మడత పెట్టానండి. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట ఉతికినవి. ఈ తర్వాత పెడదామని చెప్పేసి మళ్ళీ ఇంకొక రోజు వెళ్దామని వచ్చేసాను. ఇల్లు అయితే ఎలా పడితే అలా ఉంది, మొత్తం అంతా కూడా తుడిచేసుకున్నాను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అయితే మిషన్లో వేసిన బట్టలు ఆరేయటం మర్చిపోయిందంట, అవైతే ఆరేస్తున్నానండి. సో ఇలాగా టైం వచ్చేసప్పటికి 12, 11:30, 12 అలా అయిందనమాట. ఇక మార్నింగ్ అయితే అమ్మ వంట చేసేసింది కదండి, అది పిల్లలు బన్నీ అయితే తీసుకెళ్ళిపోయారనమాట క్యారేజ్. అమ్మ అయితే మధ్యాహ్నం లంచ్కి వచ్చేస్తానని చెప్పింది. సరే అని చెప్పేసి ఈ లోపు నేనైతే ఇక్కడ దొండకాయలు కట్ చేసేసి అవైతే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ ఇంకా కర్రీ ఏం చేయలేదు, నార్మల్గా ఆయిల్ వేసేసి కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసేసి ఫ్రై అయితే చేసే సింపుల్గా అంతే. తర్వాత మేమైతే లంచ్ చేసేసామండి. లంచ్ చేసిన తర్వాత ఒక స్వీట్ లస్సీ అయితే తాగుతున్నాను నేను. నేను ఎక్కువగా తాగను ఈ స్వీట్ లస్సీలు అవి, బట్ ఇంకా అమ్మ తాగమందని చెప్పేసి తాగా అనమాట. బాగానే ఉంది టేస్ట్. సో ఇంకా తర్వాత చూస్తూ చూస్తుండగానే 3:30 అయిపోయింది. పిల్లల్ని తీసుకొద్దామని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే ఇంటికి వచ్చేసానండి. తర్వాత రోజు వచ్చేసి రథసప్తమి కదా, ఇంకా రథసప్తమికి కావాల్సిన ఐటమ్స్ తీసుకుందామని ఒక చోట అయితే ఆగాను ఇక్కడ. సో రేగుపళ్ళు అలాగే ఏవో చెప్పింది అనమాట అమ్మాయి, ఇవి ఏమేమి తీసుకోవాలో చెప్పింది. ఈ జిల్లేడాకులు అవైతే తీసుకుంటున్నాము. ఇంకా ఏవో చిక్కుడు పువ్వులు ఏవో తీసుకోవాలంట, కాకపోతే ఇక్కడ అవేమీ అవైలబుల్గా లేవు. సో చిక్కుడుకాయలతో రథం అది చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కదండి. ఇక్కడైతే నేను జస్ట్ జిల్లేడాకులు అలాగే చిక్కుడాకులు ఇంకా రేగుపళ్ళు కొన్ని తీసుకున్నాను అనమాట. సో మొత్తం ఇలా ఈ కవర్ అయితే 50 రూపీస్ అయింది. ఇక ఇంటికైతే వచ్చేసాను. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారండి. బన్నీ చూసారా స్వీట్స్ చూపిస్తుంది, తొక్కుడు లడ్డు. మీరు ఎంతమందికి తొక్కుడు లడ్డు ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇదే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నా లేదంటే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలా ఈవినింగ్ అంతా కూడా గడిచిపోయి నైట్ అయిపోయిందండి. ఇంకా నైట్ వచ్చేసరికి ఇక్కడ అమ్మ అయితే ఉప్పిడి పిండి ప్రిపేర్ చేస్తుంది అనమాట. దానికోసం ఇక్కడ ఎసరు స్టవ్ పైన పెట్టేసుకుంది. ఇంకా గ్రాసరీ ఐటమ్స్ అయిపోయాయని చెప్పేసి గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకుని ఇలా సర్దుకుంటుంది అనమాట.
కందిపప్పు, మినప్పప్పు, ఇంకా ఎండాకాలం కాబట్టి పౌడర్ డబ్బా, ఇంకా షాంపూ, అగరబత్తులు, ఇంకా ఆయిల్ ప్యాకెట్స్, ఇవన్నీ అవసరమైన సామాన్లన్నీ కూడా సర్దుకుంటుంది. ఇంకా ఒక విషయం అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అయితే శ్రేయాంశి పాప ఆశ్రిత్ అయితే వాళ్ళ నాన్న మీద బెంగ పెట్టుకున్నారండి. అయితే బయటికి తెలియనివ్వట్లేదు. కాకపోతే ఈరోజు నైట్ అయితే ఫుల్గా ఏడ్చారనమాట. సో అది కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఇంకా ఆశ్రిత్ బాబు ఏంటంటే కొంచెం వాడు అంత పైకి తెలియనివ్వడు, కానీ మనసులో అయితే ఉంటుంది వాడికి. శ్రేయాంశి పాప అయితే 2-3 సార్లు ఏడ్చింది నాన్న నాన్న అని చెప్పేసి. ఇంకా ఈరోజు నైట్ అయితే ఫుల్గా ఏడ్చింది అనమాట. అసలు ఎక్కడికి వెళ్ళాడు నాన్న, ఏడి, మనం ఎప్పుడు వెళ్తామని చెప్పి అడుగుతున్నారండి ఇద్దరు కూడా. ఆయన వచ్చేదాకా ఇంకంతే. ఇంకా ఆశ్రిత్కి అయితే అమ్మ వాళ్ళ ఇల్లు అలవాటేనండి. ఒక 3-4 డేస్ ఉండమన్నా సరే ఉంటాడనమాట. శ్రేయాంశి పాప అయితే ఒక రోజు ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే నేను కనపడాలి. మా హస్బెండ్ అంత పెద్ద ఒక ఉంటుంది, మా హస్బెండ్ ఊరు వెళ్తే ఉంటుంది, కాకపోతే మరీ ఇన్ని డేస్ అయితే ఉండలేదన్నమాట. అది కూడా ఒక 3-4 డేస్ వరకు ఉండగలరు. ఇక అలా నైట్ అయితే అమ్మ వచ్చేసి ఉప్పుడు పిండి అయితే ప్రిపేర్ చేసిందండి. దీంట్లోకి టొమాటో పచ్చడి అలాగే చింతకాయ పచ్చడి వేసింది అనమాట. ఇంకా అందరికీ కూడా ఇక్కడ భోజనాలు అయితే పెడుతుంది. ఇంకా ఈ మధ్యన అయితే పిల్లలు మార్నింగే క్యారేజ్ పట్టుకెళ్ళిపోతున్నారు కదా స్కూల్కి, మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి ట్యూషన్కి వెళ్ళిపోతున్నారు అనమాట. నైట్ భోజనం పెట్టడానికి తలప్రాణం తోక్కొస్తుంది, ఎందుకంటే ఒక్కోసారి పడుకుండిపోతామంటారు. నార్మల్గా అయితే పడుకోరు, ఆ ఫోన్ చూస్తూను టీవీ చూస్తూను గడుపుతారు. ఇక తినడానికి రమ్మంటే మాత్రం నిద్ర ముంచుకొచ్చేస్తుందని చెప్పేసి అంటారనమాట. ఇక్కడ ఇంకా నేను తింటూ ఆశ్రిత్కి అయితే ఒక్కొక్క ముద్ద అలా పెట్టాను. మా శ్రీయాంశి పాప అయితే నిద్ర వస్తుంది అది వస్తుంది అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట. ఒక పక్కన పడుకోలేదు పెట్టలేదు, తినే దగ్గరికి వచ్చేటప్పటికి అలా చేస్తూ ఉంటుంది అంతే. మొత్తానికి అందరం భోజనం అయితే కంప్లీట్ చేసేసామండి. కంప్లీట్ చేసే ఇగోటి చూసారా ఏడుపు మొదలు పెడుతున్నారు. నేను శ్రీయాంశి పాప ముందు అడిగింది నాన్న కావాలి ఇలాగ నాన్నని చూస్తాను అడిగితే కాల్ చేశాను. ఇద్దరిని పక్కన కూర్చోబెట్టమని మాట్లాడమంటే ఆశ్రిత్ రాలేదనమాట. ముందు నేను రాను, నేనేం మాట్లాడనని చెప్పి అన్నాడు. ఇంకా దీంతో కూర్చోబెట్టి మాట్లాడిచ్చేసరికి వాడికి వచ్చేసింది అనమాట బాధ వచ్చేసి. ఇంకా అలా ఇందాక చూపించాను కదా ఫుల్ ఏడ్చేసాడు అనమాట. ఇద్దరిని కలిపి చూడమంటే ఫోన్ లాక్కుని కొట్టేసుకుంటున్నారండి. సో ఇంకా అందుకనేసి ముందు దీని చేత మాట్లాడించేసాను కాసేపు, తర్వాత ఆశ్రిత్ చేత. ఆశ్రిత్ అయితే నా అలాగే కొంచెం వాడు బయట పడడు, వాడి ఎమోషన్స్ అవన్నీ కంట్రోల్ చేసుకుంటాడు అనమాట, అంతలాగా ఎక్స్ప్రెసివ్ కాదు. సో శ్రీయాంశి పాప మాత్రం అడుగుతుంది, దానికి ఏమనిపిస్తే ఫీలింగ్ అది చెప్తుంది అనమాట. మాట్లాడుతుంది, ఎక్కడికి వెళ్ళావు, ఎప్పుడు వస్తావు, నువ్వు కొత్త ఇంటికి ఎక్కడికో వెళ్ళిపోయావేంటి అని అడుగుతున్నారు ఇద్దరు కూడా. తర్వాత శ్రీయాంశి పాప కాసేపు మాట్లాడిన తర్వాత ఆశ్రిత్ కూడా ఇచ్చాను. ఇంకా చాలామంది నన్ను శ్రీయాంశి పాప అంటున్నారేంటి వీడియోస్లో అని చెప్పేసి అడుగుతున్నారు. నేను బయట నార్మల్గా ఇంకా వీడియోస్లో చెప్పేటప్పుడు శ్రీయాంశి పాప అనే వచ్చేస్తుందండి నాకు, ఎందుకంటే అప్పటి నుంచో అలాగే చెప్తున్నాను కదా, అలా మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది అంతే, అలా అనాలి అని ఏమీ కాదు. ఇంకా ఇంట్లో అయితే నేను శ్రీయాంశి అని పేరు పెట్టే పిలవను, ఏదో ఒక ముద్దు పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటాను అనమాట.
ఒక్కొక్కసారి శ్రీయాంశి అని పిలుస్తాను. ఇంకా అలా జరిగిందండి నైట్ అంతా. నైట్ వరకు కూడా ఈ వ్లాగ్ అయితే. కాసేపు వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ నాన్నతో వీడియో కాల్ అయితే మాట్లాడేసి ఇంకా పడుకున్నారు. మళ్ళీ పొద్దున్న లేస్తే స్కూల్స్ హడావిడి ఇదంతా కదా. సో ఈ వ్లాగ్ అయితే లంచ్ చేసేద్దాం అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి guys. Bye bye guys, see you in the next vlog.